ప్రపంచంలోనే అతిపెద్ద గొప్ప ప్రజాస్వామ్య దేశంగా రూపుదిద్దుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేతృత్వంలో ప్రజల ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా రూపొందించిన భారత రాజ్యాంగం 1950 జనవరి 26న అమల్లోకి వచ్చిందని, ఈ రోజే భారతదేశం గణతంత్ర దేశంగా అవతరించిందని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల నందు పాఠశాల ప్రధానోపాధ్యాయులు చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను చంద్రశేఖర్ రెడ్డి ఎగురవేసి అమరవీరులకు జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా ఎన్సీసీ విద్యార్థులు చేసిన డ్రిల్ విద్యార్థులను ఆకట్టుకున్నాయి. గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీ, స్వతంత్ర సమరయోధులు, అమరవీరులు, రాజ్యాంగ నిర్మాతల కృషిని స్మరించి వారికి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా హెచ్ఎం మాట్లాడుతూ వ్యాపారం కోసం దేశంలోకి ప్రవేశించి వనరులు దోచుకోవడానికి నిశ్చయించుకొని దేశంలోని అనైక్యతను ఆసరాగా తీసుకొని ఆంగ్లేయులు భారతదేశంపై పట్టు సాధించారన్నారు. విభజించు పాలించు అనే విధానం అవలంబించి దేశాన్ని హస్తగతం చేసుకున్నారు. దాదాపు 2 దశాబ్దాలకు పైగా ఆంగ్లేయుల పాలనలో ఉన్న భారత మాతకు సుదీర్ఘ పోరాటం తర్వాత 1947లో విముక్తి లభించింది అన్నారు. 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చిన 1950 దశకంలోని దేశానికి సంపూర్ణ స్వరాజ్యం సిద్ధించింది అన్నారు. స్వతంత్రం తర్వాత గణతంత్ర దేశంగా 1950 జనవరి 26న భారత్ అవతరించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.